మురళి వాళ్ళ పిల్లలు అన్నమ్మా, రమేష్ నువ్వు పక్క పోదమ్మా.
అది బొమ్మ మీరిద్దరు ఎట్లా బొమ్మ
మీ పేరు తల్లి?
జయమ్మ.
జయమ్మ. ఎటో నువ్వే క్లాస్ నానా?
నైన్త్.
ఈ పాప ఇండ్లు సొంతమా బాడిగా?
బాడీ సార్.
పట్టా ఇచ్చినా అమ్మ తల్లి?
ఇచ్చినారు సార్.
అమ్మఒడి పడుతుంది కదా, యాభై ఐదు వేలు పెన్షన్ నీకు వస్తుందమ్మా.
పడుతుంది.
సున్నా వడ్డీలు, సంఘం డబ్బులు అన్నీ పడుతున్నాయి. ఇండ్లు కూడా శాంక్షన్ అయిందా? కట్టుకున్నావా లేదా?
కట్టుకుంటున్నాను సార్.
నేతన్న నేస్తం లక్ష దాకా పడింది.
కమ్మిలు అక్కడ సైడ్ పోనమ్మా.
విద్యా కానుక ఎవరికి పడుతుంది? విద్యా కానుక
అంటే వీళ్ళిద్దరు పిల్లలు ఉన్నారు కదా, ఎవరనేది క్లారిటీ లేదు సార్, నాకు తెలీదు.
ట్యాబ్ ఇచ్చినారు తల్లి, వాడుకుంటున్నావా?
ఎస్.
బాగా చదువుకోవాలా? ఏ ఊరు సొంతం ఇది?
ఈ ఊరే సార్,
నేను ఏదో అంటే ఈ ఊరేలే, యాడ నుంచి వచ్చింటాం కదా,
రాజేంద్ర నగర్.
రాజేంద్ర నగర్ నుంచి.
ఆడుంటే
ఈడ రెండో వార్డే మాది.
రెండు
రెండో వార్డు బాడీ టూ ఎయిట్కి వచ్చినానంటే
బాగా చదివి పిల్లల్ని. లాస్ట్ టైం వచ్చినప్పుడు అది కనపడింది కాబట్టి చెప్పిన.
అవును సార్, చెప్పిన.
డిస్టెన్స్ ఎందుకు పెట్టినావు నువ్వు?
ఇప్పుడు వాళ్ళ నాన్న
డిస్టెన్స్ కాకుండా స్కూల్లోకి పోతా అంటే ఏం ఇబ్బంది ఏమొస్తుంది? ఎవరైనా ఇబ్బంది పెడుతున్నారా?
మా మా డాడీ మానిపించినారు సార్.
నాయన అనిపించినాడా? ఇప్పుడు డిస్టెన్స్ ఎక్కడ చదువుతుంది? ట్యూషన్ పోతుంది ఏమన్నా?
అవును సార్.
కానీ స్కూల్లో కూడా అటెండ్ కావచ్చు కదా, కూర్చోవచ్చే.
అంటే మామూలుగా ఊరికే కూర్చోవచ్చు అని చెప్పినారు. వాళ్ళేం పెద్దగా తీసుకోలేదని మేము ఇంకా ప్రైవేట్గా ట్యూషన్ పరంగా ప్రిపేర్ చేపిస్తే బాగుంటుందని అట్లా చేపిస్తున్నాం సార్.
ట్యూషన్కి వెళ్తున్నావమ్మా?
వెళ్తాను వెళ్తాను.
వెళ్ళలా, బాగా చదువుకోవాలా చెప్తున్నా. టెన్త్ క్లియర్ కావాలా నువ్వు, సరేనా?
ఓపెన్ టెన్త్ కట్టించినాను సార్. ఓపెన్ టెన్త్ కట్టించినాను
నువ్వు ఓపెన్ టెన్త్ అన్నా వాళ్ళు చదువుకునేంతగా ఉండాలి కదా.
సార్. అవును, అదే ట్యూషన్ పంపిస్తున్నాను అట్లే.
నువ్వు మగ్గం నేస్తున్నావమ్మా?
అవును సార్, మాకని.
వీళ్ళంతా మీ బంధువులా? ఈ ఈ సందులో ఉన్న వాళ్ళంతా
లేదు సార్, అందరు బంధువులు, అందరు అక్కగారు, చెల్లెళ్ళు, వదిన గారు.
బంధువులు.
పుట్లూరు వాళ్ళు, మీ బంధువులతో హ్యాంగ్ చేసుకున్నాడా అప్పుడు? ఏమైండే ఆ రోజు?
అదే ఏం కాలేదు సార్, మామూలుగా అప్పుల ప్రెజర్ ఎక్కువ అతనికి, ఇంకా స్ట్రెస్ ఎక్కువ తీసుకున్నాడా, అందువల్ల అట్లా చేసుకున్నాడు.
ఎక్కడ చేసుకున్నాడు?
అక్కడ
ఇంతకుముందు ఆ ఏరియాలో.
వీళ్ళు
ఇదే వార్డులోనే.
ఇదే వార్డు, ఇదే వార్డులోనే
పిల్లల పేరు మీద ఐదు లక్షలు ఇస్తున్నా ఇప్పుడు. పిల్లల పేరు మీద డిపాజిట్ చేసుకో సన్నా. మనకు వస్తానే ఉంటా అంటే మనం ఏదో మగ్గం లెక్కలు ఇప్పుడు ఈ ఐదు లక్షలు కాకుండా నీకు సుమారు ఇప్పటికి చాలా పడింది. అమ్మఒడి ద్వారా యాభై ఐదు వేలు పెన్షన్ వస్తుంది, నేతన్న నేస్తం ఒక లక్ష వచ్చింది. ఇట్లా వస్తూనే ఉంటాయి డబ్బులు, ఇబ్బంది లేదు. నీ పిల్లలు చదువుకోవడానికి అన్నీ నేను చూసుకుంటాను. నువ్వు చేయాల్సింది ఒకటే, పిల్లల మీద ఐదు లక్షలు డిపాజిట్ చేసా, సరేనా?
సరే సార్.
మనకి ఏ కష్టం ఉన్నా వీళ్ళన్నా బాగుంటారు. నువ్వు పిల్లలు మాత్రం చదువు మానిపించినావంటే ఉంటుంది నీకు. బాగా చదువుకోవాలన్నా ఇద్దరు, సరేనా? ఏం పేరు నీ పేరు?
Shruti sir.
నీ పేరు?
Swathi sir.
నీ పేరు నాన్న?
Yashwant sir.
Yashwant. సరేనా? అమ్మకు తోడుగా ఉండి బాగా చదువుకోవాలా మీరు, సరేనా తల్లి? తీసుకో
తీసుకో.
ప్రసాద్ పిల్లలు డిపాజిట్.
మీరు తీసుకోండి.
డిపాజిట్ చేస్తాను.
పిల్లలు నువ్వు పట్టుకోమ్మా.
తీసుకో పిల్లలు తీసుకో.
దగ్గర
నువ్వు పిల్లల మీద డిపాజిట్ చేయమ్మా.
చూడమ్మా జీ.
చిన్న నీకు ఇంట్లో ఇంటి పట్టా ఇచ్చినాము, ఇంట్లో మంజూరు చేసినాము, అన్నీ అయినాయి. నీకు ఇంకా సంవత్సరం అంతా డబ్బులు పడతానే ఉంటాయి ఏదో ఒక పథకం కింద. ఇబ్బంది లేదు, జగన్ ఉన్నంత వరకు ఎవరికి ఇబ్బంది ఏమి ఉండదు, వస్తానే ఉంటాయి, సరేనా?
సరే.
ఇది మాత్రం నువ్వు మాత్రం దాంట్లో డిపాజిట్ చేసుకో. పిల్లల పేరు మీద ఎఫ్డీ చేయి. ఏదో బ్యాంక్, ఏ బ్యాంక్లో ఉంది మీకు అకౌంట్?
మాకు కెనరా బ్యాంకులో ఉంది సార్.
కెనరా బ్యాంక్ స్టేట్ బ్యాంక్
ఈ సంఘాల లెక్క కూడా పన్నాయి కదా, ఆసరా అవి
పరుపులమ్మా.
సంఘంలో అంటే మేము కొ- కొత్తగా
కొత్తగా చేరినావా తల్లి? అందుకే ఓన్లీ సున్నా వడ్డీ ఒకటే పడింది అంతే. ఇప్పుడు ఈ సంఘంలో ఎంత ఉంది నీకు లోను?
సంఘంలో అక్క మాకు ఆహా
మీరంతా సంఘం సభ్యులా?
లేదు, ప్రసాద్ ప్రసాద్
చెల్లెలు
అక్కయ్య.
భార్య ప్రసాద్ భార్య.
చెల్లెలా? ఆహా,
రెండు లక్షలు తీసుకున్నారు.
మొన్న నేను రీసెంట్గానా?
ఐదు నెలలు అయింది అంతే.
సరే, ఇంతకుముందు ఎందుకు లేవు తల్లి సంఘాల్లో?
అప్పుడు మా ఆయన దానికి ఒప్పుకోలేదు సార్. అప్పుడు గ్రూపులకి అప్పుడు
వాళ్ళ తల్లికి వాళ్ళకి చదువు చదువుకున్నాకన్నా.
కట్టాలంటే ప్రాబ్లం అవుతుందని చెప్పేసి
ఎందుకు వడ్డీ మేమే ఇస్తా అంటాం, ఏదైనా వ్యాపారాలకు వ్యవహారాలు మీరందరూ ఉన్నారు కదా సంఘాల్లో, మళ్ళీ మీకు పడుతున్నాయి కదా ఆసరాలన్నీ. మళ్ళీ వాళ్ళకందరూ ఉన్నారు కదా, తోటి మహిళలే ఉన్నారు కదా. బాగా చదువుకోనన్న పోసినమ్మా. రైట్.
అన్నానే మా దగ్గర పోతున్నాయి కదా.
ఇండ్లు ఎక్కడ ఇచ్చినారు? పోతున్నాయి పల్లెనా? మరి కట్టేసుకోవాలి తొందరగా.
గోడలు బాబు దగ్గర నేను గోడలు
గోడలు కూడా అయిపోయినాయా? బిల్లు పడింది కదా,
పడింది.
రైట్. సరేనా, బాగా చదువుకోనన్నా. మళ్ళీ ఏదన్నా మానేసినదంటూ ఉండకూడదు చెప్తున్నా, సరేనా? పోయిస్తామ్మా, జాగ్రత్త.